ఎలక్ట్రిక్ కార్ల తయారీ దిగ్గజం టెస్లా ప్రస్తుతం అత్యంత గడ్డు పరిస్థితులను ఎదుర్కొంది. ఈ క్రమంలో కొత్త దేశాల్లో వ్యాపార విస్తరణ, ప్లాంట్లు ఏర్పాటు వంటి నిర్ణయాలను సైతం మస్క్ తాత్కాలికంగా వెనక్కి తీసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా భారీగా ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమయ్యారు.
అంతర్జాతీయ అనిశ్చితులు, ఇటీవల నెలకొంటున్న భౌగోళిక రాజకీయ పరిణామాల వల్ల టెక్ కంపెనీలు కొంతకాలంగా మెరుగైన ఫలితాలు వెలువరించట్లేదు. క్రమంగా నష్టాల్లోకి చేరుకుంటున్న కంపెనీలు కాస్ట్ కటింగ్ పేరిట ఉద్యోగాల్లో కోత విధిస్తున్నాయి. పెద్ద కంపెనీ, చిన్న కంపెనీ అనే తేడా లేకుండా దాదాపు అన్నింటిలోనూ లే ఆఫ్స్ ట్రెండ్ కొనసాగుతోంది. ఇటీవల కాలంలో కేవలం దేశంలోని టాప్ త్రీ కంపెనీల్లోని దాదాపు అరవై నాలుగు వేల ఉద్యోగులు తగ్గినట్లు తెలిసింది. గత ఆర్థిక సంవత్సరం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, ఇన్ఫోసిస్, విప్రోల నుంచి అరవై నాలుగు వేల మంది ఉద్యోగులు బయటకు పోయినట్లు తెలిసింది. అంతర్జాతీయ మార్కెట్లో IT కంపెనీలకు ప్రధానంగా బ్యాంకులు కస్టమర్లుగా వ్యవహరిస్తుంటాయి. వీటితో పాటు మరెన్నో రంగాల్లో కస్టమర్లుంటారు. కానీ డబ్బు సమృద్ధిగా ఉండి నిత్యం అప్డేట్లు కోరుకునే రంగంలో బ్యాంకింగ్ ఒకటి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో బ్యాంకులు తమ సాఫ్ట్వేర్ను తమ అవసరాలకు తగ్గట్టు వెబ్సైట్ను అప్డేట్ చేసుకోవాలనుకోవడం లేదు. అత్యవసరమైతే తప్ప ఈ చర్యలకు పూనుకోవడం లేదు. ప్రధానంగా కీలక వడ్డీ రేట్లలో సెంట్రల్ బ్యాంకులు, ఫెడ్ ఎలాంటి మార్పులు తీసుకురావడం లేదు. దాంతో బ్యాంకులను ఆశించిన మేర లాభాలు చేకూరడం లేదని అభిప్రాయాలున్నాయి. దాంతో IT వ్యవహారాల్లో పెట్టుబడి పెట్టేందుకు వెనకడుగు వేస్తున్నట్లు తెలిసింది. ఫలితంగా IT రంగానికి కస్టమర్లు తగ్గిపోయి వాటికి నష్టం వాటిల్లుతోంది. కాస్ట్ కట్టింగ్ పేరుతో ఉద్యోగాల్లో కోత తప్పడం లేదని వాదనలున్నాయి. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. ఇప్పుడు ఈ లిస్టులో అమెరికా దిగ్గజ కంపెనీ టెస్లా కూడా చేరిపోయింది. టెక్సాస్లోని టెస్లా ఫ్యాక్టరీలో నుంచి కనీసం రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగులను తొలగించనున్నట్టు వెల్లడించింది. ఈ మేరకు వార్న్ నోటీసులు ఇచ్చింది. అమెరికా నిబంధనల ప్రకారం వంద మంది కన్నా ఎక్కువ ఉద్యోగులున్న సంస్థలు భారీ ఎత్తున లేఆఫ్లు చేసినప్పుడు కనీసం అరవై రోజుల ముందే ఆ విషయం చెప్పాల్సి ఉంటుంది. దీన్ని అనుసరిస్తూనే టెస్లా ఈ ప్రకటన చేసింది. నిజానికి కొంతకాలంగా టెస్లా కార్ల విక్రయాలు తగ్గిపోయాయి. చైనాలో సేల్స్ పడిపోయాయి. పైగా ధరల విషయంలోనూ మిగతా కంపెనీలతో పోటీ పడలేకపోతోంది. ఈ మేరకు కంపెనీకి నష్టాలు వాటిల్లాయి. ఇప్పుడు వీటిని భర్తీ చేసుకోవాలంటే ఇప్పటికిప్పుడు ఉన్న ఒకటే దారి ఉద్యోగులను తొలగించడం. అందుకే అదే పనిలో పడింది టెస్లా కంపెనీ. వర్క్ ఫోర్స్లో కనీసం పది శాతం మేర కోత విధించాలని ప్లాన్ చేస్తోంది. కాలిఫోర్నియాలో మూడు వేల మూడు వందల ముప్పై రెండు మంది ఉద్యోగులను, టెక్సాస్లో రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది కార్మికులను తొలగించినట్లు కంపెనీ నోటీసు వెల్లడించింది. న్యూయార్క్లోనూ రెండు వందల ఎనభై ఐదు మంది ఉద్యోగులను తొలగించారని చూస్తోంది. జూన్ పద్నాలుగవ తేదీ నుంచి ఈ లే ఆఫ్లు మొదలు కానున్నాయి. మార్కెట్లోని సవాళ్లకు అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలిపింది టెస్లా. ఈ మధ్య ఏర్పాటైన డిపార్ట్మెంట్స్లోని ఉద్యోగులను తొలగించనుంది.
ఇప్పటి వరకు సంస్థ అనుసరించిన పాత విధానాలకు స్వస్తి చెప్పి కొత్త పాలసీతో మార్కెటింగ్ చేయాలని చూస్తున్నారు టెస్లా బాస్ ఎలాన్ మస్క్. ఇందులో భాగంగానే సీనియర్లను పక్కన పెట్టేస్తున్నారు. అయితే త్వరలోనే మరింతగా వర్క్ ఫోర్స్ని తగ్గించుకునేందుకు ప్లాన్ చేస్తోంది టెస్లా. ఈ మేరకు మస్క్ చాలా సందర్భాల్లో సంకేతాలు కూడా ఇచ్చారు. అవసరమైతే ఇరవై శాతం మేర లే ఆఫ్లు చేపట్టినా పర్లేదని భావిస్తున్నట్టు తెలుస్తోంది. కనీసం ఇరవై వేల ఉద్యోగాలు కోత విధించే అవకాశాలున్నాయి. ప్రస్తుతం టెస్లా కంపెనీలో ప్రపంచవ్యాప్తంగా లక్ష నలభై వేల కంటే ఎక్కువ మంది ఉద్యోగులున్నారు. మరోవైపు చైనాలో మార్కెట్ డల్ అవుతున్న సమయంలోనే ఎలాన్ మస్క్ టెస్లా మార్కెట్ని భారత్లోకి ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. ఇప్పటికే అందుకు సంబంధించిన ప్లాన్ అంతా సిద్ధం చేశారు. ఈ వారమే ఇండియాకి వచ్చి ప్రధాని మోదీతో భేటీ కావాల్సి ఉంది. అయితే ఉన్నట్టుండి ఆ పర్యటనను రద్దు చేసుకున్నారు మస్క్. టెస్లాలో చక్కదిద్దాల్సిన పనులు చాలా ఉన్నాయని, అందుకే రాలేకపోతున్నానని వెల్లడించారు. భారత్లో కనీసం ఇరవై ఐదు వేల కోట్ల వరకు పెట్టుబడి పెట్టాలని మస్క్ ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఆ ప్రణాళికకు బ్రేక్ పడ్డట్టుగా కనిపిస్తోంది.